Andhra Pradesh రాజధాని amaravati నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. ప్రముఖ విద్యా సంస్థలు నెలకొల్పుతామంటూ క్యూ కడుతున్నాయి. ఇప్పటికే రాజధాని రూపురేఖలు మార్చేలా కూటమి ప్రభుత్వం అసెంబ్లీ, సెక్రటేరియట్తో పాటు పలు భవనాల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా మరిన్ని మౌలిక సదుపాయాల కల్పన దిశగా నవ్యాంధ్రప్రదేశ్ వడివడిగా అడుగులు వేస్తోంది. సీఎం చంద్రబాబు హయాంలో అదరహో అమరావతి అనిపించుకునేలా ముస్తాబవుతోంది. ఏపీ రాజధాని అమరావతికి ప్రముఖ విద్యా సంస్థలు క్యూ కడుతున్నాయి. ప్రతిష్టాత్మక Birla Institute of Technology and Sciences campus ఏర్పాటుకు సిఆర్డీఏ 35 ఎకరాల స్థలం కేటాయించింది. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో స్థలం కావాలని బిట్స్ అధికారులు కోరారు. దానికి తగ్గట్టే తమ సంస్థ భవనాలను ఆలయం నమూనాలో నిర్మిస్తామని వారు ప్రతిపాదించారు. మొదట్లో ఎస్ఆర్ఎం, అమృత వంటి విద్యా సంస్థలకు స్థలాలు కేటాయించిన నేలపాడు, ఐనవోలు ప్రాంతాల్లోనే బిట్స్ నిర్మాణం కోసం స్థలం ఇవ్వాలని సిఆర్డీఏ భావించిన బిట్స్ అధికారుల అభ్యర్థన మేరకు సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన స్థల కేటాయింపుకు ఓకే చెప్పింది. మరోవైపు ప్రముఖ విద్యా సంస్థ జేవియర్ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ కూడా త్వరలోనే నిర్మాణాలు ప్రారంభించేందుకు సిద్ధమవుతోంది. ఆ సంస్థకు ఐనవోలు ప్రాంతంలో 2014 నుండి 2019లోనే సిఆర్డీఏ 50 ఎకరాలు కేటాయించింది. ఇప్పుడు అదే స్థలాన్ని ఆ సంస్థకు ఇవ్వనున్నారు. రాజధానిలో లా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇప్పటికే ప్రకటించింది. మరిన్ని యూనివర్సిటీలు, ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు రాజధానికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. 2014, 2019 మధ్య కాలంలో రాజధానిలో దాదాపు 135 సంస్థలకు సిఆర్డీఏ స్థలాలు కేటాయించింది. వాటిలో పలు కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. అప్పట్లో మూడేళ్లలోగా నిర్మాణాలు పూర్తి చేయాలన్న ఒప్పందం మేరకు స్థలాలు కేటాయించారు. గడువు ముగియడంతో సాంకేతికంగా ఆ కేటాయింపులన్నీ రద్దయ్యాయి. తిరిగి వాటిని పునరుద్ధరించే క్రమంలో కొన్ని మార్పులు చేయనున్నారు అధికారులు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను వీలైనంత వరకు ఒకే భవనంలోకి తీసుకొచ్చేలా ప్రణాళికలు రచిస్తున్నారు. నేషనల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ ద్వారా భవనం నిర్మించేలా సిఆర్డీఏ ప్రతిపాదిస్తోంది. వివిధ బ్యాంకులకు మాత్రం విడిగా స్థలాలు కేటాయించే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, కార్పొరేషన్లకు గతంలో కేటాయించిన స్థలాన్ని రద్దు చేసి వాటి కార్యాలయాలను సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయ భవనాల టవర్లలోనే ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. సెంట్రల్ లైబ్రరీ, స్టేట్ మ్యూజియం, ల్యాబులకు మాత్రం విడిగా స్థలాలు కేటాయించనున్నారు అధికారులు. గత 5 ఏళ్లలో రాజధాని నిర్మాణ పనులు అటకెక్కడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం క్యాపిటల్ నిర్మాణ పనులు శరవేగంగా పట్టాలెక్కించడంతో ఆయా సంస్థలకు కేటాయించిన స్థలాలు తమకిస్తే నిర్మాణాలు ప్రారంభిస్తామని కోరుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కేటాయింపులన్నింటినీ తిరిగి సమీక్షించాలని నిర్ణయించింది. భూ కేటాయింపులు కొనసాగించాలా లేదా అన్న విషయంలో మంత్రుల కమిటీ త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తోంది. రాజధాని నిర్మాణ పనులు రాకెట్ వేగంతో ముందుకు సాగుతుండటంతో అమరావతి మహానగరం తొందరలోనే మన ముందుకు సాక్షాత్కరించే రోజులు కనిపిస్తున్నాయి.